నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద గోరక్ష చేస్తున్న గోరక్ష కార్యకర్త సోను అలియాస్ ప్రశాంత్ పై గన్తో కాల్పులు జరిపారు ఎంఐఎం గూండాలు. సోను పరిస్థితి విషమించింది. విషయం తెలిసిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న మేడ్చల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు పవన్ రెడ్డి గోరక్ష కార్యకర్తలు హుటాహుటిన కారులో హాస్పిటల్కి తరలించడం జరిగింది. సంఘటన స్థలంలో బుల్లెట్ జిల్లా కార్యకర్తలను హాస్పిటల్కు తీసుకువెళ్తుండగా చోద్యం చూసిన పోలీసులు మేడిపల్లి శ్రీకర హాస్పిటల్ నుంచి సికింద్రాబాద్ యశోదకి తరలించిన కార్యకర్తలు హిందూ బంధువులు అందరూ యశోద ఆసుపత్రికి రాగలరని విజ్ఞప్తి చేశారు.
లేవగలుగుతావా?
పవన్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎక్కడే పండు పండు పెడదాం, పండు పెడదాం, జరా.
కాలు గుచ్చుకుంటుందంట.
పండ పెడదాం, పండు పెడదాం. కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, నువ్వు కాళ్ళు లేపు.
ఇలా ఇలా కూర్చో,
నువ్వు కూర్చో సోను.
ఇలా కూర్చో, ఇలా కూర్చో.
పవన్ కారు పంపి కారు.
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగుడు, మీరు ఆగు. టెన్షన్ పడకు. ఎవరు ఎడగొట్టిరు? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు, సోను. కృష్ణ వద్దా, కృష్ణ వద్దా, సోను. టెన్షన్ మత్ లో. कुछ नहीं होता सोनू. అన్నా, ఆ సిఐ ఫోన్ చేసి
హలో, ఆ, అరే మేడిపల్లి రా. అరే మనోడికి బుల్లెట్ కొట్టిర్రా సోనుబాయ్ అని గోరక్ష. ఆ?
జై శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు ఘట్కేసర్లో గోరక్షకి వెళ్తే ఈ ఎంఐఎం కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిరు. దయచేసి గోరక్ష గోరక్ష కార్యకర్తలందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ ఎస్ఓ హాస్పిటల్ లాంటి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం మొత్తుకున్నాం, ఎంఐఎం కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకెళ్ళలేని పరిస్థితి. నేను మళ్ళా గౌరవ కార్యకర్త అందరం వెళ్ళి మా కారులో తీసుకుని శ్రీకర్ హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ ఎస్ఓ పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఎవ్వరు కూడా వదిలోద్దు. ఈ లంజోకులు, ఎంఐఎం లంజోకులు ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా యశోద హాస్పిటల్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. జై శ్రీరామ్.
Age twenty eight years, caste Lodha. ఈ నెంబర్ సార్కి మెసేజ్ చేయి.